Hi friends, welcome to Boledu Vishayalu Sujatha. ఇది వరకు మన వీడియోలో బ్రహ్మకమలం గురించిన అనేక విషయాలు తెలుసుకున్నాం కదా, ఇప్పుడు మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా చాలామంది మొగ్గలు పువ్వులు రాకముందే రాలిపోతున్నాయి అంటున్నారు. మరి మొగ్గలుగానే ఎందుకు రాలిపోతాయో ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
ముందుగా ఇక్కడ చూడండి, ఇవి సెప్టెంబర్ నెలలో ఈ మొగ్గలన్నీ పెట్టాయి. ఇది వరకు అంటే సమ్మర్ తర్వాత మాకు మళ్ళీ పుష్పించడం స్టార్ట్ అయింది. అంతవరకు ఒక 2-3 నెలలు మాత్రం బ్రేక్ తీసుకునింది. సమ్మర్ తర్వాత ఇది మూడవసారి మొగ్గలు పెట్టడము. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఇది మూడోసారి అనమాట. సమ్మర్ అయిన వెంటనే మాకు మొగ్గలన్నీ పెట్టాయి కదా, అవి ఎలా ఉన్నాయో తర్వాత ఈ వీడియోలోనే చూద్దాము. ఎందుకంటే ఇక్కడ చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మొగ్గలు మొగ్గ దశలోనే రాలిపోతున్నాయి, పువ్వు వరకు రావడం లేదు అంటున్నారు. దీనికి మెయిన్ సమస్య ఏంటంటే, ఈ బ్రహ్మకమలం మొక్కకి మూడే మూడు విషయాలు తక్కువైనట్లయితే ఈ సమస్య వస్తుంది. ఒకటి వాటరు, లేదంటే రెండవది ఎక్కువగా ఎండ ఉండడము, మూడవది కొద్దిగా కూడా ఎరువు లేకుండా ఉండటం. ఈ 3 పాయింట్స్లో ఏదో ఒకటి కావచ్చు బ్రహ్మకమలం పువ్వులన్నీ మొగ్గ దశలోనే రాలిపోవడానికి. అంటే మెయిన్ ఏంటంటే తగిలే ప్లేస్లో ఈ మొక్క ఉన్నదనుకోండి, మనము ప్రతిరోజు కొద్దిగా అయినా వాటర్ పోస్తూ ఉండాలి.
రోజు ఎండ
ఎందుకంటే ఎండని ఎక్కువగా తట్టుకోలేదన్నమాట ఈ మొక్క. మాకైతే కంప్లీట్గా ఎండలోనే ఉండవలసి వస్తుంది. ఎందుకంటే ఇది చిన్న కుండీలో లేదు, ఓపెన్ ప్లేస్లో బయట ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎండ ఉదయం నుంచి ఈవినింగ్ వరకు పడుతుంది, రోజు వాటర్ పోస్తేనే అన్నమాట. మీరు చాలామంది అడుగుతున్నారు రోజు వాటర్ పోయాలనా వద్దా అనేసి. వింటర్లో అయితే మాత్రం, అంటే చలికాలంలో వాటరు రోజు మార్చి రోజు 2 రోజులకు ఒకసారి పోసినా పర్లేదన్నమాట. ఎందుకంటే దీనికి వాటర్ ఎక్కువ అవసరం ఉండదు. ఈ ఆకులలోనే, ఈ బ్రహ్మకమలం ఆకులు ఉంటాయి కదా, వీటిల్లోనే వాటర్ స్టోర్ అయి ఉంటుంది. కాకపోతే మనం ఎండలో ఉంచితే మాత్రం ఆకులన్నీ కూడా ఎల్లోగా అవి కలర్ చేంజ్ అయిపోవడము, లేదంటే కాలిపోయినట్లు అయిపోతాయన్నమాట. ఈసారి మాకు సమ్మర్ చాలా ఎక్కువగా ఉన్నింది, ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి కొన్ని ఆకులు సగం వరకు కాలిపోయినట్లు అయిపోయాయి. రోజు వాటర్ పోస్తున్నా కూడా ఈ విధంగా జరిగింది. అంటే ఎండ తీవ్రతని ఇది చాలా వరకు తట్టుకోలేదు. ముఖ్యంగా మా బ్రహ్మకమలం మొక్క అయితే జాజిపూల చెట్టు మధ్యలో ఉంది కాబట్టి దాని షేడ్తో కొద్ది వరకు సర్వైవ్ అవుతోంది. మీకు వీలున్నట్లయితే ఎండ మొత్తం ఒక రోజు కంప్లీట్గా పడకుండా ఉండేటట్లుగా చూసుకోండి. ఒక 2-3 గంటలు రోజు ఎండ పడినట్లయితే సరిపోతుంది.
ఇక
ముఖ్యంగా మొగ్గలన్నీ రాలిపోతున్నాయి అంటున్నారు కదా, దానికి ఒక ఎగ్జాంపుల్ అయితే నేను ఈ చిన్న మొక్క చూపిస్తున్నాను చూడండి. ఈ మొక్క ఇది వరకు వీడియోలో మీకోసంగా బ్రహ్మకమలం ఒక చిన్న ఆకుని నాటిన తర్వాత ఇంత మొక్కగా ఎదిగింది. దానికి ఈ మొగ్గ అయితే పెట్టింది. ఇది చూడండి చాలా స్ట్రాంగ్గా ఉంది. మొగ్గలకి కాడ బలంగా బ్రౌన్ మరియు గ్రీన్ కలర్ మిక్సింగ్గా ఉన్నట్లయితే అది చాలా బాగా ఆరోగ్యంగా ఉందన్నమాట. అలా కాకుండా మనకు మొగ్గలు వైట్ లేదా లైట్ పింక్ కలర్లో ఉన్నాయనుకోండి, ఇలాంటి మొగ్గలు అన్నమాట. ఇలా ఉన్నట్లయితే మనం ఖచ్చితంగా ఇవి పువ్వు దశ వరకు రావు, రాలిపోతాయని ముందే గ్రహించవచ్చు. రాలిపోయిన ఈ మొగ్గ కూడా ఈ ఆకు చివరనే వచ్చింది. ఇది నార్మల్గా ఆరోగ్యంగా ఉండే మొగ్గకు దీనికి చాలా తేడా ఉంటుంది. మీరు గమనించారు కదా, అది డార్క్ కలర్లో ఉంది, బాగా గట్టిగా ఉన్నింది. కానీ ఈ మొగ్గ మాత్రము చూడండి చాలా లేతగా, బరువే లేనట్లుగా వేరే కలర్లో, కలర్ చూస్తూనే మనకు అర్థమైపోతుంది అది డార్క్ కలరు, ఇది లైట్ కలర్లో అనమాట. పింక్ లేదా వైట్ కలర్లో కూడా వస్తూ ఉంటాయి. ఆ రాలిపోయే మొగ్గలన్నీ కూడా ఇలా చూడడంగానే మనము గుర్తించవచ్చు. ఇలా ముఖ్యంగా ఎందుకు జరుగుతుంది, ఇలాంటి మొగ్గలు ఎందుకు వస్తాయంటే దానిలో కొద్దిగా కూడా ఎరువు లేకపోవడం. ఈ మొక్కకి ఎరువు కూడా ఎక్కువ అవసరం ఉండదు. మరి 3 నెలలకు 6 నెలలకు అలా అవసరం ఉండదు. 1 ఇయర్కి ఒకసారి మాత్రం కొద్దిగా పేడ ఎరువు కానీ, లేదంటే మీకు అందుబాటులో లేదంటే రెడీమేడ్గా ఫర్టిలైజర్ షాప్స్లో ఫర్టిలైజర్ దొరుకుతుంది మొక్కలకి, అలాంటిదైనా కొద్దిగా వేయండి. అది కూడా లేదనుకున్నట్లయితే మీరు మీ ఇంటిలో కూరగాయలు అవి కట్ చేస్తుంటారు కదా, అవన్నీ కూడా ఒకసారి మిక్సీకి కచాపచాగా వేసేయండి. అంటే తొక్కలు చెప్తున్నాను నేను, కూరగాయల తొక్కలు అవన్నీ కూడా మిక్సీకి కచాపచాగా వేసుకొని ఆ బ్రహ్మకమలం మొక్క దగ్గర వేయండి. అది కూడా 1 ఇయర్కి ఒకసారి చెప్తున్నాను. అలా వేసినట్లయితే ఇలా ఆరోగ్యవంతమైన మొగ్గలు వస్తూ ఉంటాయి. ఇది మళ్ళీ సెకండ్ టైం వచ్చిన మొగ్గ అనమాట. మాకు ఒకసారి బ్రహ్మకమలం పువ్వు ఒకటే వచ్చింది. ఈ చిన్న మొక్కకు చెప్తున్నాను. ఇది పూసిన తర్వాత మళ్ళీ 1 వీక్ తిరగకుండానే మళ్ళీ 2 మొగ్గలు పెట్టాయి. ఇలా మీరు కంటిన్యూస్గా పువ్వులను పొందాలనుకున్నట్లయితే ఈ మొక్కని ఖచ్చితంగా ఏదైనా పూల మొక్కల మధ్యలో పెట్టాలి. అవి ఎటువంటి పూలైనా పర్లేదు, అంటే మనకు సువాసన ఉండే పూలైనా, క్రోటన్ పువ్వులైనా ఏదైనా వేరే మొక్కల మధ్యలో మనము ఈ బ్రహ్మకమలం మొక్కను పెట్టినట్లయితే మీకు రెగ్యులర్గా పువ్వులు వస్తూనే ఉంటాయి. ఆకు చూడండి, ఇది చిన్న ఆకుని నాటడం ద్వారా వచ్చిన చిన్న మొక్క అన్నమాట. కాబట్టి ఈ మొక్కకే మనం ఇంత రెగ్యులర్గా పువ్వులను పొందుతున్నామంటే ఇది కూడా చిన్న కుండీలో ఉంది. ఇక ఇదే మొక్క నేలలో ఉన్నట్లయితే ఎన్ని పువ్వులు వస్తాయో మీరే ఆలోచించుకోండి. కాబట్టి మీ ఇంట్లో వీలున్నట్లయితే కుండీలో ఉండే మొక్కను నేలకి ట్రాన్స్ఫర్ చేయండి. చూడండి, ఈ మొగ్గ ఈరోజు నైట్కి విచ్చుకుంటుంది. మన ఇంట్లో ఉండే బ్రహ్మకమలం మొక్క హెల్తీగా ఆరోగ్యంగా ఉన్నట్లయితే దానికి వచ్చే మొగ్గలు కూడా బాగా పెద్ద పెద్దవిగా వస్తాయి. లేదంటే ఆ సైజు కూడా తగ్గిపోతుంది, చిన్నగా వస్తాయన్నమాట మొగ్గలన్నీ కూడా. పువ్వులు కూడా అలాగే సైజు తగ్గిపోతాయి. ఇది చిన్న కుండీలోనే ఉన్నప్పటికీ దీనికి సరిపడా ఎరువు ఉంది. రోజు మార్చి రోజు వాటర్ పోస్తున్నాము. మరి సమ్మర్లో అయితే రోజు రెగ్యులర్గా పోసేవాళ్ళం అనమాట. రోజు ఒక మగ్గు వాటర్ అయితే సరిపోతుంది. చూడండి, ఈరోజు నైట్కి ఇలా విప్పుకునింది. మొగ్గ పెద్దగా ఉంది కాబట్టి పువ్వు కూడా చాలా పెద్దగా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ పువ్వుని కోయాలంటే ఈ కాడ పొడవుగా ఉంటుంది కదా, మధ్యలో మాత్రం తెంపకూడదు. ఈ ఆకుకి చివరగా అంటుకొని ఉంటుంది కదా పువ్వు, అక్కడ మాత్రమే తెంపాలి. లేదంటే పువ్వు మధ్యలో అంతా కూడా డ్యామేజ్ అయిపోతుంది. ఇవి మీరు పూజకు ఉపయోగించాలనుకున్నట్లయితే రాత్రే అవి విచ్చుకున్న వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయినా 1 అవర్ తర్వాత అయినా చెట్టు నుంచి పీకేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. అప్పుడే ఉదయానికి ఫ్రెష్గా ఉంటాయి. లేదంటే అలాగే చెట్టుకి వదిలేసినట్లయితే అలాగే అవి మళ్ళీ ముడుచుకుపోతాయి. అవి కేవలం 2-3 గంటలే వాటి జీవితకాలము. ఇక నేను ముందు చెప్పాను కదా, సమ్మర్ అయిన తర్వాత వచ్చిన మొగ్గలన్నీ కూడా మాకు ఎలా ఉన్నాయో చూపిస్తానని. అవి చూడండి, ఇక్కడ గమనిస్తున్నారా, అవి తోలు తోలుగా అసలు జీవమే లేనట్లుగా పేలగా వచ్చాయి. అవన్నీ కూడా చాలా వరకు స్ట్రాంగ్గా లేవు. మొగ్గలైతే ఎక్కువే వచ్చాయి, కానీ 1-2 బాగున్నాయి నార్మల్గా. మిగతావన్నీ కూడా వైట్ మొగ్గలన్నీ చాలా వరకు అన్నీ రాలిపోయాయి. ఇలాంటి మొగ్గలన్నీ కూడా జూలైలో వచ్చాయి. మార్చ్, ఏప్రిల్, మే సమ్మర్ అంతా కూడా పూర్తిగా పుష్పాలే లేవన్నమాట. తర్వాత ఆగస్టు నెలలో మళ్ళీ ఈ విధంగా బాగా ఎక్కువ పువ్వులే వచ్చాయి.
ఆగస్టు నెల మొదట్లోనే మొగ్గలన్నీ బాగా పువ్వులుగా వచ్చాయి. మళ్ళీ 1 వీక్ తిరగకుండానే పువ్వులు కోసుకున్న 1 వీక్ తిరగకుండానే మరీ మొగ్గలు పెట్టేశాయి. ఇప్పటికైతే 10 డేస్ అయింది. ఈ మొగ్గలన్నీ కూడా పువ్వులుగా కావడానికి రెడీగా ఉన్నాయి.
ఈ మధ్యకాలంలో మొగ్గలన్నీ ఒకేసారి విచ్చుకోవడం లేదు, రోజు 2-3 అలా విచ్చుకుంటున్నాయి. ఇక్కడ చూడండి, ఇది మాత్రము ఈరోజు నైట్కి విచ్చుకుంటుంది, చాలా పెద్దగా అయింది.
ఇలా మీరు కూడా అనేక మొగ్గలను పువ్వులను పొందాలనుకున్నట్లయితే మీరు నేను చెప్పిన ఈ టిప్స్ అన్నీ కూడా పాటించడం ద్వారా అన్నీ పొందగలరు. ఇప్పుడు ఈ చెట్టుకైతే అన్నీ కూడా ఇలాగా స్ట్రాంగ్గా ఉండే మొగ్గలే ఉన్నాయి. ఇవైతే ఏవి రాలిపోయే దశలో లేవు.
మళ్ళీ నెక్స్ట్ డేకి మళ్ళీ 4 పువ్వులు అయితే వచ్చాయి. అంటే మొగ్గ పెట్టడము ఒక రోజు ముందు వెనక అలా ఉంటే కనుక మనకి పువ్వులు అయితే రోజు 2-3 అలా విచ్చుకుంటూ ఉంటాయి. ఈ 4 పువ్వులు విచ్చుకుంటే వీటిల్లో కూడా 2 పెద్దగా ఉన్నాయి, 2 కొంచెం సైజ్ అయితే తగ్గి ఉంది. కానీ ఇది వరకు అంటే మొక్కకి ఫస్ట్ టైం మొగ్గలు వచ్చాయి కదా, అప్పుడు చాలా పెద్ద పెద్ద మొగ్గలుగా ఉండేవి, అన్ని పువ్వులు ఒకే సైజులో ఉండేవి, ఆకర్షణీయంగా ఉండేవి. మళ్ళీ ఇవి సంవత్సరానికి ఒక 2-3 సార్లు మాత్రమే పూచేవి. కానీ ఇప్పుడు ప్రతి నెల పువ్వులు వస్తూనే ఉన్నాయి. కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో ఉండే బ్రహ్మకమలం మొక్కకి కొద్దిగా ఎరువు అందజేసి దానిని ఏవైనా పూల మొక్కల మధ్యలో ఉంచినట్లయితే మీరు కూడా ప్రతి నెల పువ్వులను పొందవచ్చు. ఎండ మరీ ఎక్కువగా ఉన్నట్లయితే రోజు వాటర్ పోయండి.
ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.